Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక చాలా ముఖ్యమైన నోటిఫికేషన్ గురించి మాట్లాడదాము, ఏదైతే మనకు మ్యూచువల్ ఫండ్స్ గురించి వచ్చిందో. సో ఇక్కడ మనం చూసుకుంటే, if your KYC status is not validated, it might hinder your investments from April 1st. So ఎంతమంది అయితే మంత్లీ మంత్లీ సిప్ చేస్తూ ఉంటారు మ్యూచువల్ ఫండ్స్లో, సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, SIP కూడా ఉంటారు దాన్ని. సో ఇప్పుడు ఏంటంటే, ఒకవేళ మీ KYC అనేది వ్యాలిడేట్ లేకపోతే మీకు ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఆగిపోతాయి, మీ SIPs ఆగిపోతాయి. సో అందుకని చెప్పేసి ఒకసారి త్వరగా మీ KYC అనేది చెక్ చేయండి. దానికి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఏంది, అందులో మనం ఎలా చెక్ చేయగలము అనేది వాళ్ళు మాట్లాడదాము. ఎందుకంటే KYC ఒకవేళ మీరు ఆల్రెడీ మంచిగా అప్డేట్ అయింది, వ్యాలిడేట్ అయిపోయింది అంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో. కానీ ఒకవేళ ఆ KYC అనేది ఇన్కంప్లీట్గా ఉంది అంటే మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయకూడదు అంటే ఏం చేయాలి ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి CVL KRA అని CDSL వాళ్ళది ఒక వెబ్సైట్ ఉంది. ఇక్కడ మనకు KYC enquiry అని ఒక ట్యాబ్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇలా మనకు కొన్ని డీటెయిల్స్ రెండు వస్తాయి. మీ పాన్ నెంబర్ ఎంటర్ చేయవచ్చు, ఆర్ అని కింద మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇంకా మొత్తం కేటగిరీస్ ఉన్నాయన్నమాట. సో సింపుల్గా మీ పాన్ నెంబర్తో మీరు ఇక్కడ సర్చ్ చేయవచ్చు. ఇక్కడ పాన్ నెంబర్ ఎంటర్ చేసేసి మీరు ఇక్కడ కింద సబ్మిట్ మీద క్లిక్ చేస్తే, I'm human మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది వస్తుందన్నమాట కిందికి. ఆ డీటెయిల్స్లో ఏమొస్తుందంటే, ఒకవేళ మీది NSDL అనుకోండి, KRA verified అని వస్తుంది. కార్వీ అంటే వెరిఫైడ్ అని వస్తుంది. లేక ఒకవేళ not verified అంటే వ్యాలిడేటెడ్ అంటే అన్ని డీటెయిల్స్ అనేది కిందకి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత మీది ఏదైతే KRA ఉంటుందో ఆ పర్టికులర్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయాలి. అది ఎలా చేసుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ NSDL website ఉంది. ఇక్కడ మీ పాన్ నెంబర్ ఎంటర్ చేసి ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా డీటెయిల్స్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట, KYC details. ఒకవేళ NSDL అయితే, అలాగే NSDL కాకుండా చాలా ఉంటాయి KRA అనేది, ఓన్లీ NSDL అలా ఉండదు. ఒకవేళ సేమ్ ఇది CVLఏ ఉందనుకోండి, అంటే CDSA ఉందనుకోండి, CVL KRA ఉంటే డైరెక్ట్గా KYC enquiry ఇప్పటిదాకా దేని మీద అయితే మనం క్లిక్ చేసామో దాని పక్కన KYC validation అని ఉంది. దాని మీద క్లిక్ చేస్తే కొత్త ట్యాబ్లో ఒక విండో ఓపెన్ అవుతుంది. అందులోనే మీరు మీ పాన్ నెంబర్ ఎంటర్ చేసి డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇది కాకుండా కొంతమందికి కార్వి కూడా ఉంటుంది. సో కార్వి KRA ఏం లేదు, గూగుల్లోకి వెళ్ళేసి కార్వి KRA అని క్లిక్ చేయవచ్చు. లేదంటే ఇక్కడ నేను ఓపెన్ చేసి పెట్టాను, అందులో కూడా మనం చూడవచ్చు. సో ఇది CVL KRA అనమాట. ఇక్కడ మరి మీ PAN number, mobile number, email ID వేసి ఇక్కడ మీరు OTP type చేసి సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా డీటెయిల్స్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఒకవేళ కార్వి అనుకోండి, కార్వి వెబ్సైట్ ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా పాన్ నెంబరు కింద క్యాప్చా ఎంటర్ చేసి సర్చ్ చేస్తే డైరెక్ట్గా మీ డీటెయిల్స్ అనేది మీరు వెరిఫై చేసుకోవచ్చు. సో త్వరగా ఒకవేళ మీరు ఇంతవరకు వెరిఫై చేసుకోలేదు, మీ KYC update ఉందా లేదా మీకు తెలీదు అంటే తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ వేరే KRA ఏమైనా ఉంటే సింపుల్గా ఆ పేరు గూగుల్లో టైప్ చేసి KYC validation, KRA validation అని టైప్ చేస్తే ఆ లింక్ మీకు వచ్చేస్తుంది. సో త్వరగా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ లేకపోతే త్వరగా వెరిఫై కూడా చేసుకోండి. అండ్ ఒకవేళ ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో ఎవరికైనా పనికి వస్తుంది, వాళ్ళు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే వాళ్ళతో కూడా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. Thank you.
बड़ा एंटरटेनमेंट ఆ గయా బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.